మన పచ్చాల టేస్ట్ గురించి కస్టమర్ల రివ్యూలు పెట్టాలంటే గిసొంటి స్క్రీన్ షాట్లు ఒక 500 600 ఈజీగా పెట్టగలుగుతా. కానీ ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ షార్ట్స్ ఓపెన్ చేసినా పచ్చళ్ళు పచ్చళ్ళు పికిల్స్ పికిల్స్ పికిల్స్
ఎవడి డప్పుడు కొట్టండి. అది
ఒకటే డప్పు. ఈ డప్పులు చూసి చూసి మేము కూడా డప్పు కొట్టుకుంటున్నామేమో అని అనుకుంటారని చెప్పి భయానికే పెడతలేను. కానీ ఇగో మనం పెట్టినా పెట్టకపోయినా మన సబకరైజర్ ఫ్యామిలీ మెంబర్స్ అట్నే మనకు టేస్ట్ చేసిన కస్టమర్లు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ పెడుతూనే ఉన్నారబ్బా. కొడుగుర్లు కొడుగుర్లు, మాకు తెలుసులే పోయి అవి మష్రూమ్స్ అని అంటారా? ఓకే, మన దాంట్లో నాన్ వెజ్ పికిల్స్తో పాటు మష్రూమ్ పచ్చడి కూడా చాలా ఫేమస్ అని తెలుసు కదా. అట్నే ఫ్లెక్సీడ్స్ కారపొడి కూడా బాగా ఫేమస్ అని తెలుసు కదా. రీసెంట్గా కాకరకాయ కారం అట్నే నువ్వుల లడ్డు కూడా చాలా చేసినాం. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఉంటే కనుక జల్దీ జల్దీ ఆర్డర్ పెట్టుకోర్రి, కమ్మగా ఉంటాయి, మంచిగా తినుర్రి. ఎట్లా ఆర్డర్ పెట్టుకున్నా తెలుసు కదా, పైన వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్ త్రూ ఆర్డర్ పెట్టుకోవచ్చు. వెబ్సైట్ ఉన్నది, వెబ్సైట్ త్రూ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఉంటాం మళ్ళా, take care, tata, bye bye, నమస్తే. This is your Siripuram Srinivas alias srinu65.